నేను కందూరి శ్రీశైలం అనే పేరు, పోలేపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించబడిన నియమావళి ప్రకారం నా విధులను మరియు బాధ్యతలను భయమే పక్షపాతమే లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవపత్రం చేస్తున్నాను.
గంధం పురుషోత్తం, పోలేపల్లి గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సభను అలంకరించిన సెక్రటరీ సార్, ఉప సర్పంచ్ పురుషోత్తం గారు, అలాగే 12 మంది వార్డు సభ్యులందరికీ ధన్యవాదాలు. నా పైన నమ్మకం పెట్టుకొని ఈ పోలేపల్లి ప్రజలు నన్ను గెలిపించినందుకు అందరికీ పాదాభివందనాలు. అలాగే గతంలో ఉన్నటువంటి పాలన కాకుండా యువతరం అని చెప్పేసి మేమందరం యువకులమే ఇప్పుడు గ్రామ పంచాయతీకి పాలకవర్గంగా మేమందరం ఎన్నికైనందుకు మీకు కొత్త పాలన మాత్రం కంపల్సరీ చూపిస్తాం. కొత్త పాలన ఖచ్చితంగా చూపిస్తాం. విలేజ్ అంటే ఇట్లా ఉండాలని చెప్పేసి మేమైతే ఖచ్చితంగా దీనికి పాల్పడి, కష్టపడి, ఆర్నిశలు కష్టపడి ఖచ్చితంగా ఊరును మాత్రం అభివృద్ధి నడిపిస్తాం. సభకు నమస్కారం.
అండ్ నన్ను కన్న నా తల్లిదండ్రులకి, ఈరోజు నేను ఇక్కడ నిలబడి మాట్లాడడానికి నాకు అవకాశం ఇచ్చిన 8వ వార్డు ప్రజలకి, అట్లే మన పోలేపల్లి పెద్దలకి, అండ్ ఎస్పెషల్లీ మా శివాజీ యూత్ అంటే నా తమ్ముళ్ళు, సో నాతో పాటు యూనిటీ ఉండి నన్ను ముందరికి నడిపించిన, ప్రత్యక్షంగా పరోక్షంగా నా కోసం ఎవరైతే సపోర్ట్ ఇచ్చారో వాళ్ళందరికీ పేరు పేరున నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
జర నేను ఈవెంట్లో ఉన్నా, ఎవరున్నా సరే నేను తర్వాత మాట్లాడతాను.
సో నేను పుట్టి పెరిగిన ఈ పోలేపల్లిలో ఇవాళ ఈ అవకాశం నాకు వచ్చినందుకు నేను ఎంతో గర్విస్తున్నా. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో దుర్వినియోగం చేసుకోకుండా, సో నా ఊరిని, మన గ్రామాన్ని డెవలప్ చేయడానికి, అభివృద్ధి చేయడానికి నా వంతు కృషి నేను చేస్తా. సో ఈ అభివృద్ధి చేసే కార్యక్రమంలో సో ప్రతి ఒక్కరు, పోలేపల్లి ప్రజలు కావచ్చు, సర్పంచ్ గారు కావచ్చు, వార్డు సభ్యులు కావచ్చు, సో కుల మత ఏ భేదాలు లేకుండా సో అందరం కలిసికట్టుగా పనిచేసుకొని మన గ్రామాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుపోవాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా సో అందరి ముందు తెలియజేసుకుంటున్నా. సో ఇంకా మనకు ఇప్పుడే చాలా ఆలస్యమైంది, ఇంకా ఫర్దర్గా మనం మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకోవచ్చు. సో ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన పోలేపల్లి గ్రామ ప్రజలకి, పెద్దలకి, అన్నలకి, అక్కులకి, తమ్ముళ్ళకి అండ్ ఎస్పెషల్లీ సో మన సర్పంచ్ గారికి అండ్ వార్డ్ సభ్యులకి అండ్ మన సెక్రటరీ లక్ష్మీనారాయణ సార్ గారికి అండ్ గ్రామ పంచాయతీ సిబ్బంది, ఎందుకంటే ఇది క్లీన్ చేయడానికి దానికి దీనికి ఎంతో పరితపించి ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్, దీని వెనకాల పనిచేసిన ప్రతి ఒక్కరికి సో పేరు పేరున మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై శివాజీ, జై భవానీ.
నా పేరు అనుష మైసా శివకుమార్. నేను 7వ వార్డు సభ్యురాలిని. నన్ను నమ్మి గెలిపించిన నా వార్డు సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నన్ను ముందుంచి నడిపించారు, నాపై నమ్మకం ఉంచి నన్ను గెలిపించారు. నేను దాన్ని సద్వినియోగం చేసుకుంటానని చెప్తున్నాను. ఇంకా నా ఈ సంతోషానికి, విజయానికి కారకమైన మన శివాజీ ఛత్రపతి యువసేన బృందానికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యుద్ధంలో ఎంతోమంది మాటల యుద్ధాలు, అది వార్డు మెంబర్ సభ్యులు ఎన్నో అయినాయి. అవన్నీ మనసులో పెట్టుకోకుండా మనందరం కలిసికట్టుగా పనిచేస్తేనే మన పోలేపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేయగలుగుతాము. సో మనందరము ఈ పోలేపల్లి గ్రామ ప్రజలను మర్చిపోకుండా మనసులో అన్నీ తీసేసి అందరూ ఒకటయ్యి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటారని మనవి చేసుకుంటూ సభ ముగిస్తున్నాను.